దొడ్డి కొమరయ్య వర్ధంతిని పురస్కరించుకుని vemulawada పట్టణ కురుమ సంఘం అధ్యక్షులు గుంటి కనకయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్లో దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కురుమ సంఘం నాయకులు మాట్లాడుతూ ఈ తరం యువత దొడ్డి కొమరయ్యను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. అలాగే సిరిసిల్ల vemulawada పట్టణ నడిబొడ్డులో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ZP chairman Tula Uma, vice MPP Jakkula Kavitha Tirupati, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కురుమ సంఘం జిల్లా అధ్యక్షులు ఏనుగుల కనకయ్య, శంకర్, శ్రీను, చిమ్మల్ల మల్లేశం, కృష్ణ, మహేష్, పరశురాం, బుగ్గయ్య, తిరుపతి, అంచి, మల్లేశం, అనిల్, దేవరాజ్, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు శ్రీ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి పురస్కరించుకుని ఈరోజు vemulawada పట్టణంలో పట్టణ కుటుంబ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున వర్ధంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. వారి ఆశయాలకు ప్రతి ఒక్కరూ కూడా కంకణబద్దులై వారి ఆశయాలను మనం వారి అడుగులో వేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ జోహార్ దొడ్డి కొమరయ్య.
దొడ్డి కొమరయ్య ఒక కులానికో ఒక మతానికో చెందినవాడు కాదు. ఈ దేశంలో అణగారిన పీడిత ప్రజల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి. ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా అట్టడుగున్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి ప్రజానీకం బాగుండాలి, వారు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది, ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఈ దేశ ప్రజలందరి కోసం కొట్లాడినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారు. దయచేసి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దొడ్డి కొమరయ్య గారిని ఒక కులానికి పరిమితం చేయొద్దు. దొడ్డి కొమరయ్య గారిని ఒక కులానికే పరిమితం చేయొద్దు. దొడ్డి కొమరయ్య అనే వ్యక్తి అందరి వాడు. ఈ దేశ ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, అట్టడుగున్నటువంటి పీడిత ప్రజల కోసం వారు అమరుడైన కనుక మా అందరి పక్షాన వారికి నివాళులర్పిస్తూ భవిష్యత్తులో ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు వైస్ ఎంపీ గారు చెప్పిన విధంగా తప్పకుండా భవిష్యత్తులో వారు ఏదైతే ప్రజలు బాగుండాలని చెప్పి వారు ఏదైతే కళ్ళు అన్నారో ఆ కళ్ళకు సహకార విధంగా మా వంతు చేతనే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మా అందరి పక్షాన ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సిరిసిల్ల నడిబొడ్డున కావచ్చు, vemulawada నడిబొడ్డున కావచ్చు, వారి కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి మా అందరి పక్షాన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఎందుకంటే దొడ్డి కొమరయ్య ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉంటది హైదరాబాద్. కానీ ఇప్పుడు మరి ఆంధ్రోళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక్కడ ఓన్లీ తెలంగాణ అమరవీరులను మాత్రమే ట్యాంక్ బండ్ పైన పెట్టవలసింది. త్వరలోనే రేపు మాకు మీటింగ్ కూడా ఉంది అని చెప్పేసి అన్నారు. కాబట్టి దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని హైదరాబాదు నడిబొడ్డు మీద ట్యాంక్ బండ్ పైన ఖచ్చితంగా పెట్టాలి. పెడితే యువతకు కానీ అట్టడుగు వర్గ ప్రజలకు, ఇవాళ పీడిత వర్గాలకు ఒక స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళమైతాము. కాబట్టి ఈ జయంతులు వర్ధంతులు మనం జరుపుకోవడమే కాదు, ఆ జరుపుకునేది మనం ఆచరణలో పెట్టి ఆయన ఏదైతే కోరుకున్నాడో పేద వర్గాలు మంచిగా ఉండాలి, ఆ దోపిడీ చేసేవాడు దోపిడీ గురయ్యే వ్యక్తులు ఉండకూడదు, అందరం సరి సమానంగా ఉండాలి అనేటువంటిది ఏదైతే కోరుకున్నాడో ఆ కోరుకున్న దాన్ని అమలు కోసం మనం అందరం కూడా పనిచేయాలని, నేను కూడా నా స్వయశక్తుల నా ఊపిరి ఉన్నంత వరకు దానికోసమే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వర్ధంతి సందర్భంగా ఈరోజు మా కుల బాంధవులందరం కలిసి అందరి సమక్షంలో దొడ్డి కొమురయ్య వర్ధంతిని విజయవంతంగా పూర్తి చేసిన కుల బాంధవులందరూ. అదేవిధంగా vemulawada లో మేము ఒక దొడ్డి కొమురయ్య రూపాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా సహకరించాలని మా గౌరవ ఎమ్మెల్యే ఆదిచరణ గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా కుల బాంధవులందరూ అందులో ఉన్న లీడర్స్ అందరూ కూడా సహకరించి దీనికి అందరు సపోర్ట్ చేసి అందరినీ ఒప్పియాలి ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు. జై దొడ్డి కొమురయ్య.